అభయాకి రక్షణ కల్పించలేకపోయినా, అభయాన్ని కాపాడలేకపోయినా, అభయ గుర్తింపును చరిత్రను కాపాడలేకపోయినా, అభయ పోరాట స్ఫూర్తిని భారతీయుల గుండెల్లో నింపుకునే అవకాశం కల్పించలేకపోయినా, అందుకు ముందుకు రాలేకపోయినా, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, అసెంబ్లీల సభ్యులు, ఎమ్మెల్సీలు తక్షణం రాజీనామా చేయాలి. వీరందరిచే ఎన్నుకోబడ్డ భారత రాష్ట్రపతి తక్షణం రాజీనామా చేయాలి. ప్రజలను కాపాడలేకపోయినప్పుడు మీ పదవులు అనవసరం. తక్షణం రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం అయింది. అభయ కలకాలం వర్ధిల్లును కాక.